ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి ఘటన. మరోవైపు పోలీసులు ఈడు ఎవడైతే నేను వాడనే అంటున్నా, మనిషికి వాల్యూ కూడా ఇట్లా ఈ ఘటన పాల్పడినటువంటి ఎవడైతే పోలీసు ఉన్నాడో వాడిని సర్వీస్ నుంచి బయటికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. రక్తం మరిగిపోతుంది. అసలు వాడు మని మానవ జన్మ ఎత్తినటువంటి మనిషిగా ప్రవర్తించినట్టుగా అయితే నాకైతే అనిపించలే. చూడండి, దళిత మహిళపై పోలీసుల దాష్టకం, చోరీ కేసులో రాత్రి వేళకు ఠానాకు పిలిపించి అర్ధరాత్రి వరకు లాఠీ దెబ్బలు, షాద్నగర్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఘటన, డిఐ బదిలీ, విచారణకు ఆదేశించినటువంటి కమిషనర్. ఒకసారి ఇన్డెప్త్గా చూద్దాం దీన్ని. ఆ తర్వాత ఆమె బైట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వినిపిస్తాను నేను. ఒక చోరీ కేసు దర్యాప్తు క్రమంలో రాత్రి పొద్దుపోయాక దళిత మహిళను ఠానాకు తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టారంటూ షాద్నగర్ పట్టణ పోలీస్ స్టేషన్లపై వచ్చినటువంటి ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ఆరోపణలు ఎక్కడి, డైరెక్ట్గా ఆమె మాట్లాడింది, అసలు ఆమె నడవలేని పరిస్థితిలో ఉంది, వాళ్ళకు వాళ్ళైతే కొట్టుకోరు కదా, పోలీసులే కొట్టున్నారు కదా, ఇంకా ఆరోపణలు ఎక్కడి? వెనకేసుకురావడానికి కూడా ఒక ఒక స్టేజ్ వరకు వెనకేసుకురావాలి, మరి ఎక్కువ వెనకేసుకొస్తే కూడా ఇట్లానే తయారవుతుంటాయి. ఇట్లాంటి ఘటనలు ఇంకా పెరుగుతూ ఉంటాయి రోజు రోజుకి. గతంలో KCR ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఇట్లాంటి ఘటనలు జరిగినాయి. నేరాల బాధితులు కానీ లేకుంటే పోలీసులు ఇష్టం వచ్చినట్టు, అప్పట్లో ఫ్రెండ్లీ పోలీసింగ్ అని చెప్పినా కూడా ఎక్కడ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ అయినటువంటి దాఖలాలు లేవు, చెలరేగిపోయినటువంటి పరిస్థితి. చాలామంది మరియమ్మ లాంటి ఘటనలు కూడా అప్పట్లో జరిగినాయి. మరొక అంశం ఏంటంటే అప్పట్లో కూడా లాకప్ డెత్లు కూడా చాలా జరిగినాయి. వాటన్నిటి మీద ఇప్పటివరకు ఎక్కడ కూడా యాక్షన్ తీసుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పుడు దొంగతనం చేయలేదని చెప్పినా వినకుండా తనను కుమారుణ్ణి చితక బాధిన చితక బాధారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై ఏసీపీతో విచారణ చేయిస్తున్నామని సైబరాబాద్ కమిషనర్ అవినాష్ మోహంతి తెలిపారు. షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని సై సైబరాబాద్ ప్రధాన కార్యాలయానికి బదిలీ చేస్తూ ఆయన ఆదివారం రాత్రి ఆదేశాలు ఇచ్చారు. బాధితురాలు తెలిపినటువంటి వివరాల ప్రకారం షాద్నగర్ దళితవాడలో నివసించే నాగేందర్ తన ఇంట్లో ఇరవై రెండు పాయింట్ ఐదు తులాల బంగారం, రెండు లక్షల నగదు చోరీ అయ్యా అయ్యాయంటూ కూడా జూలై ఇరవై నాలుగున పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయన ఎదురింట్లో భీమయ్య, సునీత దంపతులు నివసిస్తున్నారు. కూలి పనులతో జీవిస్తున్నటువంటి ఈ దంపతులపై అనుమానంతో డిఐ రామిరెడ్డి ఇరవై ఆరో తేదీన పోలీస్ స్టేషన్ పిలిపించారు. తాము చోరీ చేయలేదని వారు చెప్పడంతో ఇంటికి పంపేశారు. ముప్పయో తేదీ రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో పోలీసులు మళ్లీ వెళ్లి సునీతను ఠానాకు తీసుకొచ్చి తీవ్రంగా కొట్టారని ఆరోపణ. ఇక మీరు ఆరోపణ అనకండి దయచేసి. దుస్తులు విప్పి నిక్కరు తొడిగారు. ఇది ఇది ఎంత దారుణం ఇది. ఒక మహిళ మహిళని దళిత మహిళని నువ్వు అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ తీసుకురావటమే నువ్వు చేసినటువంటి ప్రధాన తప్పు. తర్వాత నువ్వు చేసిన నిర్వాహకం ఏంది? దుస్తులు విప్పి నిక్కరు తొడిగి. నీకు అవసరమా ఇంత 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 హింసించాల్సినటువంటి అవసరమా? పోలీసుల హింస ఖచ్చితంగా అరికట్టాలి. ఇవాళ రేవంత్ రెడ్డి స్పందించినా లేకుంటే Congress పార్టీ నాయకులు ఆమెను పరామర్శించినా ఇట్లాంటి ఘటనలు తీసుకురా పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇది ఖచ్చితంగా గతంలో KCR ప్రభుత్వం ఏ విధంగా అయితే అప్పట్లో ఉదంతాలు జరిగినాయో, అప్పట్లో పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో అదే తీరు ఇప్పుడు కనిపిస్తూ ఉంది. పోలీసుల్లో మార్పు రావాలి. అట్లా అందరు పోలీసులు అదే ఘాటిని మనం కట్టాల్సినటువంటి అవసరం లేదు, కానీ పోలీసుల్లో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి వాటి మీద స్ట్రిక్ట్గా రివ్యూ చేయాలి, ప్రభుత్వాలు రివ్యూలు అవసరం. తర్వాత వాళ్ళకు మార్గదర్శకాలు కావాలి. మరొకటి ఇట్లనే ఉండాలని ఒక లిమిటేషన్స్ ఉండాలి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే అసలు వీళ్ళ ఇంట్లో లేడీస్ ఉండరా? భార్య కానీ తల్లి కానీ, తల్లికి పుట్టినోడేగా వీడు కూడా, ఈ రామరెడ్డి అనేటోడు. ఒక తల్లికి పుట్టుంటే మానవత్వం ఉంటే ఇట్లా ఇట్లా బిహేవియర్ చేస్తారు. ఇరవై రెండు తులాల బంగారం ఆయన ఆమె తీసుకోలేదని మొరపెడుతున్నప్పటికీ కూడా ఇట్లా ఇట్లా కొడతారా ఎవరన్నా? మనిషేనా వీడు అసలు? నాగేందర్ ఇంట్లో చోరీ జరిగిన తర్వాత ఒకరోజు తెల్లవారుజామున మా ఇంటి ముందు బంగారం నగదు కనిపించాయి. ఇదేంటని చూస్తున్నటువంటి క్రమంలో నాగేందర్ కుటుంబ సభ్యులు నాపై దాడి చేశారు. ముప్పై ఐదవ తేదీన పొద్దుపోయాక పోలీసులను స్టేషన్కి తీసుకెళ్లి దొంగతనం గురించి ప్రశ్నించారు. నేను చేయలేదంటే ఇంటి ముందు బంగారం ఎలా వచ్చిందంటూ తీవ్రంగా కొట్టారు. నా దుస్తులు విప్పి సగం నిక్కరు తొడిగారు. నా భర్త చొక్కా విప్పించి నన్ను వేసుకోమంటూ కొట్టారు. ఆ సమయంలో మహిళా పోలీసులు ఎవరూ నా పక్కన లేరు. మహిళా పోలీసులు లేకుండా ఆమె గుడ్డలు ఇప్పించే హక్కు నీకెక్కడిది? అంటే నువ్వు కాకి బట్టలు వేసుకున్నటువంటి రౌడీవా, అధికార రౌడీవా నువ్వేమన్నా? నీకెవరిచ్చారు హక్కు? ఒక మహిళ పట్ల ఆ తరహా ప్రవర్తన అట్లా ప్రవర్తించాలంటే నీకెవరిచ్చారు హక్కు? అసలు మానవ హక్కుల సంఘాలు ఏమైపోయినాయి? ఈ ఘటన మీద ఎందుకు మాట్లాడతలేదు ఇప్పటివరకు? పౌర సంఘం, పౌర సమాజం ఏమైపోతుంది? అంటే ఇది ఇది ఎట్లా ఉందంటే కేసుని ఇంట్రాగేట్ చేసినట్టుగా లేకుంటే కేసుని ఛేదిస్తున్నట్టుగా లేదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే థర్డ్ డిగ్రీ. ఈ థర్డ్ డిగ్రీ అంటే ఇంకా ఎక్కువ. అంటే మామూలుగా ర్యాగింగ్, ఇప్పుడు నువ్వు అధికారికంగా నువ్వు ర్యాగింగ్కి పాల్పడినట్టే బట్టలు ఇప్పించటం, ఇది ఒక పైశాచిక ఆనందం. ఒక శాడిస్ట్ రామ్ రెడ్డి ఒక శాడిస్ట్ నా దృష్టిలో. వాడు మనిషి కాదు, శాడిస్ట్. కాకి బట్టలు తొడిగినటువంటి శాడిస్ట్. నేను వాడి ఫోటో కూడా చూపిస్తా, ఆ దుర్మార్గుడి ఫోటో చూపిస్తా. ఆ సమయంలో మహిళా పోలీసులు ఎవరు నా పక్కన లేరు. తర్వాత నా కాళ్ళు చేతులు కట్టేశారు. కాళ్ళ మీద లాఠీ పెట్టి కదలకుండా చేసి ఇష్టం వచ్చినట్లు హింసించారు. నా కుమారుడిని కూడా రబ్బర్ బెల్టులతో కొట్టారు. రాత్రి రెండు గంటల వరకు చితకబాదడంతో నేను స్పృహ తప్పాను. ఆ తర్వాత ఫిర్యాదుదారుకు చెందినటువంటి వాహనంలో నన్ను ఇంటికి పంపించారు. అంటే ఫిర్యాదుదారుడితో పోలీసులు ఎంత కుమ్మక్కారో తేలాలి ఇక్కడ ఈ ఘటనలో. నువ్వు రాత్రి ఎయిట్ థర్టీకి ఆమెను స్టేషన్ తీసుకొచ్చి ఆమెను ఇష్టం వచ్చినట్లు కొట్టి, మహిళా పోలీసులు లేకుండా ఒక మహిళ మీద నువ్వు బట్టలు ఇప్పించి ఆ లాఠీ పెట్టి ఒకరి మీద ఆ లాఠీ మీద మనుషులు ఎక్కి నువ్వు రబ్బర్ రబ్బర్ బెల్ట్లతో కొడుతుంటే, తర్వాత వాళ్ళ కొడుకును కూడా నువ్వు కొట్టినవు అంటే నీకు అసలు మానవత్వం ఎక్కడుంది? నువ్వు అసలు మనిషివా మృగానివా? పోలీసు డ్రెస్లో ఉన్నటువంటి మృగానివి నువ్వు.
రాత్రి రెండు గంటల వరకు చితకబాదడంతో నేను స్పృహ తప్పాను. ఆ తర్వాత ఫిర్యాదుడి వాహనంలోనే నన్ను ఇంటికి పంపించాను. అంటే ఫిర్యాదుదారుడు వాహనంలో నువ్వెందుకు ఇంటికి పంపించినావు అంటే ఫిర్యాదుదారుడు నీకు ఎంత ఇస్తా అంటే నువ్వు ఈ విధంగా బిహేవ్ చేసినావు ఒప్పుకోమని. ఆమె నేను నేరం చేయలేదు అని కాళ్ళు మొక్కుతుంటే కూడా నీ కనికరం లేకుండా మనిషి మానవత్వం మర్చిపోయి నువ్వు ఈ విధంగా బిహేవ్ చేసినావు అంటే ఎక్కడికి పోతున్నాం మనం? పోలీసులు అందరూ సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి ఘటన ఇది. ఒక్క ఒక్క మూర్ఖపు పోలీసు, ఒక శాడిస్ట్ పోలీసుతో యావత్ పోలీసులు మొత్తానికి కూడా ఇది మచ్చొచ్చే అవకాశం ఉంది. అసలు అట్లాంటి మనిషిని ఎంక్వైరీలు అవసరం లేకుండా, ఎందుకంటే ఈమె నడవలేని స్థితిలో ఉంది, ఒక దళిత మహిళ నడవలేనటువంటి స్థితిలో ఉంటే జరిగింది మొత్తం వాళ్ళ కొడుకు సాక్ష్యం చెప్తున్నాడు, కొడుకు కూడా కొట్టారని కొడుకు చెప్తున్నాడు, తల్లి చెప్తుంది, బాధ్యత కుటుంబం మొత్తం చెప్తోంది. ఇవాళ అసలు ఎంక్వైరీ కూడా అవసరం లేదు. సీసీ ఫుటేజ్ బయటకు పెట్టండి, సీసీ ఫుటేజ్లు ఉంటాయి కదా పోలీస్ స్టేషన్లో, సీసీ ఫుటేజ్ బయట పెట్టండి. లేదు దాన్ని ఏమన్నా ఆర్గనైజ్ చేసి ఉండొచ్చేమో, ఈ పోలీసులు నమ్మటానికి లేదు, సీసీ ఫుటేజ్లు కూడా ఆర్గనైజ్ చేసి పడేస్తారు, వాళ్ళ కోసం ఎంతకన్నా తెగిస్తారు. ఇట్లాంటి సర్వీసుల్లో నెక్స్ట్ అంటే లాకప్లో కొట్టే అధికారం ఎవడికి లేదు, చేయి చేసుకునే అధికారం కూడా లేదు. కాబట్టి మహిళను కూడా చూడకుండా కొట్టినందుకు ఇట్లాంటోడు ఇంకొకసారి అంటే ఇంకొకటి ఇంకొక ఏ పోలీసోడు కూడా చేయి వేయకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. అంటే ఈ అతని మీద ఎటువంటి శిక్ష పడాలంటే ఇంకొకడు ఎవడు చేయడానికి కూడా భయపడాలి, వెన్నులో వణుకు పుట్టాలి పోలీసు వాళ్ళకి. ఇది చాలా సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఘటన అయిపోయింది. ఇక అమెరికాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్పందించాడు. మరోవైపు పోలీసు అవినాష్ మోహంతి ఎవరైతే కమిషనర్ చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, ఆయన ఆయనకు మంచి పేరు ఉంది. ఇట్లాంటి వాడిని వెనకేసుకొస్తే అవినాష్ మోహంతికి కూడా మచ్చ అంటుకుంటుంది. కాబట్టి అవినాష్ మోహంతిని కూడా కోరేది విజ్ఞప్తి ఏంటంటే ఇట్లాంటి వాడిని సర్వీస్ నుంచి రిమూవ్ చేసేయాలి, ఇంకొకసారి సర్వీస్ సర్వీస్ లేక ఎంట్రీ కాకూడదు. వా అతని మీద ఎంత సీరియస్ అయినటువంటి కేసు పెట్టి ఈయన్ని జైలుకి పంపాలి రామరెడ్డి అనేటోడిని, అప్పుడు బుద్ధి వస్తుంది. స్టేషన్కి వెళ్తే పిలిపించినప్పుడు రావాలని పోలీసులు చెప్పారట. తర్వాత చికిత్స కోసం నేను ఆసుపత్రిలో చేరానని బాధితురాలు సునీత వివరించారు. ఈ ఘటనపై షాద్నగర్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ గత నెల ఇరవై నాలుగున చోరీ జరిగినట్లు కేసు నమోదు చేశాం. దర్యాప్తులో భాగంగా సునీతను విచారించి ఇంటికి పంపించాం. సిగ్గులేదు విజయ్ కుమార్, నీకు ఇన్స్పెక్టర్గా ఉండి నువ్వు నీ తోటి ఇన్స్పెక్టర్ని నువ్వు వెనకేసుకొస్తున్నావు అంటే, అంటే విచారించి ఇంటికి పంపించామంటే విచారించడం అంటే కొట్టటమా నీ దృష్టిలో? ఏంటి విచారించడం అంటే? నువ్వెవడు గురు కొట్టడానికి? నువ్వెవడు అంటున్నా? మీరు చేయి చేసుకోవడానికి దళిత మహిళ మీద నువ్వెవడివి? నీకేం అధికారం ఉంది? అది బట్టలు ఇప్పించి కొడతావు, సిగ్గుందా నీకు కనీసం? నువ్వు మానవ పుట్టుక పుట్టినావా, మనిషి పుట్టుక పుట్టినావా నువ్వు? ఈ కేసులో మూడు తులాల బంగారం, ఐదు వేల నగదు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. దీని మీద క్షుణ్ణంగా ఎంక్వైరీ చేయాలి.
షాద్నగర్ ఘటనలో బాధ్యులు ఎవరు తప్పించుకోలేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. బాధితులకు న్యాయం చేయడంతో పాటుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇది రేవంత్ రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్నిటికంటే కూడా భిన్నంగా వివరించాడు. ఆయన అమెరికా పర్యటనలో ఉంటే కూడా షాద్నగర్ ఘటనపై తెలియగానే పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడారు. ఆ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని ఆదేశించారు. ఈ ఘటనతో సంబంధం ఉందని భావించినటువంటి వారిని వెంటనే విధుల నుంచి తప్పించి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి అటాచ్ చేయాలని ఆదేశించారు. పోలీస్ హెడ్ క్వార్టర్స్కి అటాచ్ కాదు, కంప్లీట్ సస్పెండ్ చేయాలి, లేదంటే సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. వాళ్ళకి ఇంకోసారి ఎందుకన్నా ఇట్లా బిహేవ్ చేసినామని బాధపడాలి, వాళ్ళు పశ్చాత్తాపడాలి, వాళ్ళలో మార్పు రావాలి, మిగతా పోలీసులు చేయి వేయాలంటే భయపడాలి. ఈ విధమైనటువంటి చర్యలు అవసరం. ఇక్కడ ఎవడైతే మహిళా పోలీసులు లేకుండా అర్ధరాత్రి ఆమె మీద లాఠీ పెట్టి కొట్టి ఎక్కి తొక్కి ఎవడైతే ఈ ఘటనకు సహకరించాడో, ఏ కాకి వేసుకున్నటువంటి పోలీసు అయితే ఈ ఘటనకు సహకరించాడో అందరిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ప్రభుత్వం మీద భరోసా పెరుగుతుంది, ప్రజల్లో ఒక నమ్మకం కలుగుతుంది. ప్రభుత్వం మీద ఖచ్చితంగా అండగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. షాద్నగర్లో దొంగతనం అంగీకరించాలంటూ దళిత మహిళ ఆమె భర్తపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. పోలీసుల క్రూరత్వం, అధికార దుర్వినియోగం ప్రభుత్వ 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 పాలనను ప్రతిబింబిస్తుంది నెక్స్ట్లో పేర్కొన్నారు. హరీష్ రావు, నువ్వు అస్సలు మాట్లాడకు దయచేసి. మీ ప్రభుత్వ హయాంలో ఇట్లాంటి వందలు జరిగినాయి, చాలా ఘటనలు జరిగినాయి, ఎన్ నెంబర్ ఆఫ్ జరిగినాయి. మీ ప్రభుత్వంలో మీరున్నప్పుడు పీకింది ఏమీ లేదు. ఇప్పుడు కరెక్ట్గా చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని మీరు కట్టబెట్టకండి దయచేసి. మీకు అసలు మాట్లాడే నైతిక హక్కు లేదు. అప్పట్లో ఎన్నో ఘటనలు జరిగితే మీరు నోరు మెదిపినటువంటి వ్యక్తులు కారు. మీరు ఇచ్చినటువంటి చనువు వల్లనే ఈ పదేళ్లలో పోలీసు ఇట్లా తయారవడానికి ప్రధాన కారణం. మీరు మీ సిద్దిపేటలో ఏం చేసినారో మీరు గుండె మీద చేసుకొని చెప్పుకోండి. చక్రధర్ గౌడ్ విషయంలో మీరు పోలీసులు ఎన్ని దొంగ కేసులు పెట్టించారు హరీష్ రావు, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ కేసు గురించి మీరు మాట్లాడాల్సినటువంటి నైతిక హక్కు లేదు, మీరు మాట్లాడడానికి అర్హత కూడా లేదు. మీరు పదేళ్లలో ఏం చేశారో అందరికీ తెలుసు, తెలంగాణ యావత్ సమాజానికి తెలుసు మీరు ఏం చేశారు. అందుకని ఇవాళ మిమ్మల్ని మిమ్మల్ని దింపిర్రు గద్దె. ఇవాళ రేవంత్ రెడ్డి అమెరికాలో ఉండగా కూడా దాని మీద రెస్పాండ్ అయినరు. నగర్ గారి ప్రీతం కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు పోయారు, వాళ్ళని పరామర్శించారు, అండగా ఉంటున్నారు, చర్యలు కూడా తీసుకుంటారు. చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకోవేదాకా ఫైట్ చేయాలి, పౌర సమాజం మొత్తం రావాలి. ఎప్పుడైతే మీరు హరీష్ రావు మీరు మాట్లాడతారో ఇష్యూ పొలిటికలైజ్ అవుతుంది. దయచేసి ఈ వ్యవహారం మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవ్వరూ స్పందించకండి దయచేసి, మీకు అవసరం కూడా లేదు. మీరు స్పందిస్తే ఇష్యూ పొలిటికలైజ్ అవుతుంది, బాధిత మహిళకు న్యాయం జరగదు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఇది మాట్లాడినరో Congress పార్టీ నాయకులు కూడా చెప్తారు, మీ పదేళ్లలో ఇవి జరిగినాయి నాయనా అని చెప్తారు. కాబట్టి ఇష్యూ మొత్తం నీరు గారిపోతుంది, పొలిటికలైజ్ అవుతుంది. కాబట్టి మీరు దయచేసి ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో, సీరియస్ ఇన్సిడెంట్లకి మీరు తల దూర్చకండి. ఎందుకంటే మీరు చేసిన పాపాలు చాలా ఉన్నాయి. సిద్దిపేటలోనే చాలా ఉదంతాలు ఉన్నాయి. చక్రధర్ గౌడ్ మీద ఎన్ని దొంగ కేసులు పెట్టారు, వాళ్ళ మిత్రులను ఏ విధంగా మీరు థర్డ్ డిగ్రీ వాళ్ళ మీద కొట్టించారు, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మీరు ఇప్పుడు పాత తోడుకోకండి దయచేసి. ఇట్లాంటి వాటి మీద మీరు అసలు ఎక్కడా స్పందించకండి.
రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, S C corporation chairman N Preetham ఆదివారం బాధితులు సునీతను పరామర్శించారు. సంఘటన పూర్వాపరాలు అడిగి తెలుసుకున్నారు. విచారణ పూర్తయ్యాక బాధితులపై పోలీసులపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారట. హామీ ఇవ్వటం కాదు, సస్పెండ్ ఇమీడియట్ చేసేసేయాలి. ఎస్, ఇక్కడ ఆమె మాట్లాడిందో చూడండి, ఎంత హృదయ విదారకంగా ఉందో నేను చూపిస్తాను మీకు.
నైట్ తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనని కొట్టిర్రు. మా ఆయనని కొట్టినాక మళ్ళా మా ఆయనని బయటికి పంపించిర్రు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ చాపిర్రు, ఈ కాలు అక్కడ చాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు వెంట కట్టేసిర్రు. చేతులు వెంట కట్టేసి కాళ్ళు చాపిపిచ్చిర్రు. చాపిపిచ్చి కాళ్ళు కట్టేసిర్రు. కాళ్ళు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని ఇంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండ్రు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి పది రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోనికి పానం మంచిగా లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. కాలు రా కాలు ఇరిగిపోయిన అయితే ఇంకా నొప్పి పెట్టింది సార్, నాకు మొత్తం నడవనీకి వస్తలేదు. ఇంకోసారేమో ఎదలు వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. అంటారు బాపే సార్.
చూడండి, కడుపులోకి తన్నీరట, మాట్లాడడానికి కూడా చేత కావట్లేదు, దమ్ము వస్తుందని చెప్తున్నారు. మాట్లాడడానికి కూడా చేత కావట్లేదు, దమ్ము వస్తుంది అంటే కడుపులోకి తన్నేంత. అసలు మీరు అసలు మనుషులు పుట్టుక పుట్టిన తర్వాత మానవత్వం లేకుండా మరింత క్రూరంగా కొట్టాల్సినటువంటి అవసరం ఉందా? మీకు అసలు అధికారం హక్కు ఎవరిచ్చారు? ఆమె కట్టబెట్టి నిక్కరేసి, హాఫ్ నిక్కరేసి ఏంటి అసలు మీరు అసలు పోలీసులా అంటే మీరు మీరు ఎవరి కోసం ఉంటున్నారు? మీ పోలీసింగ్ దేనికోసం? మీరు ప్రజలు ట్యాక్సులు కడుతుంటే మీరు ప్రభుత్వాల్లో ఉన్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు రక్షణ కల్పించాల్సిందే ప్రజలకు. అట్లాంటి ప్రజలను తీసుకెళ్ళి మీరు ఇంత చిత్రహింసలు పెట్టాల్సినటువంటి బాధ్యత మీకు ఎవరు ఇవ్వలేదు.
ఎంత గిట్టంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. రెండు గంటల వరకు, తొమ్మిది నుంచి రెండు గంటల వరకు కొట్టుడు నడిపియుడు, కొట్టుడు నడిపియుడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకోలాగా అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు, నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు. ఇక మొత్తం ఏ ఐటమ్ కట్టిర్రు, ఏంటి అందుకోసం లెక్క.
ఇది మనిషిగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇంటానికి కూడా కొద్దిగా బాధ అనిపిస్తుంది చాలా. ఇది వీడు, ఈ దుర్మార్గుడే శాడిస్ట్ పోలీస్. ఈ శాడిస్ట్ పోలీసే ఆమె మీద దాడి చేసిండు. వీడే ఇన్స్పెక్టర్ రామరెడ్డి. ఇట్లాంటి మనుషుల్ని ఫస్ట్ సర్వీసుల నుంచి తీసేయాలి. వీడికి అసలు ఈ కాకి చొక్కా వేయటానికి కూడా అర్హుడు కాదు, సీరియస్గా అర్హుడు కాదు. ఇట్లాంటి శాడిస్టులు కాకి చొక్కాలు వేసుకుని అధికారం ముసుగులో ఉన్నటువంటి దొంగలు వీళ్ళంతా. వీడు ఆమెను కొట్టడం కాకుండా ఎవరైతే బాధితుడు ఉన్నాడో వాడి వెహికల్లో తీసుకుపోయి వదిలిపెట్టి, అంటే ఎంత లాలూచి పడ్డాడు వీడు, అది తేలాల బయటికి. ఎంక్వైరీలో అది రావాల్సినటువంటి అవసరం ఉంది. సరే భయ్, దొంగతనం జరిగింది, మీరు అభియోగం మోపినరు, ఆమె చేసిందా లేదో అది ఒప్పించుకో ఒప్పాలని ఇట్లా కొడతారా? ఎంక్వైరీ చేసే తరీకా ఇదేనా? ఇంత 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 మూర్ఖంగా, మానవ విలువలు లేకుండా, మానవత్వం లేకుండా, అంత కర్కశంగా, క్రూరంగా ఒక మనిషివా వీడు రాక్షస? ఇట్లాంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కే మచ్చ. ఇంకొకసారి ఎవడు చేయకుండా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది చూడండి, ఆమె అసలు నడవలేనటువంటి పరిస్థితిలో ఉంది. రాత్రి తొమ్మిది నుంచి అర్ధరా మిడ్ నైట్ టూ ఓ క్లాక్ వరకు కొట్టించి కొట్టిర్రు అంటే అది చూడండి, అసలు ఆమె మొగుడు మొగుడు సాయం ఉంటే కూడా నడిచే పరిస్థితి లేదు, ఇద్దరు పట్టుకుంటే నడిచే పరిస్థితి లేదు ఆమె. అంత దారుణాతి దారుణంగా కొట్టిర్రు. మళ్ళీ కొట్టడం అంట, నడిపించటం అంట, నడవడానికి చేత కాకుండా మళ్ళీ ఉంటుంది అని చెప్పి అరే కాళ్ళకు కొట్టడం నడిపించటం, కొట్టడం నడిపించటం. ఈ శాడిజం ఏందో నాకు అర్థం కావట్లే. ఇంత శాడిజం ఉంటుందా? ఇంత శాడిజమా? అబ్బా, చీ చీ చీ. సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి ఘటన.